హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో సింహ రాశి వారి గురించి తెలుసుకుందాం. మే 12వ తేదీన సోమవారం రోజున వీరికి ఏం జరగబోతుందో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సింహ రాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, ముబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వారు సింహ రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక ఈ రాశి వారు ఎలా ఉంటారంటే వీరు చాలా గంభీర తత్వాన్ని కలిగి ఉంటారు. ఎందుకంటే వీరికి కోపం అనేది చాలా అధికంగా వస్తూ ఉంటుంది. వీరికి కోపం వస్తే మాత్రం ఎవ్వరు కూడా వీరిని ఆపలేరు. అంతటి కోపం, ఆవేశం ఈ సింహరాశి వారిలో ఎక్కువగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా రోజుల్లో పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా కాల్ చేయండి. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9618133998. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ సింహరాశి వారికి మే 12వ తేదీన అలాగే సోమవారం రోజున ఏం జరగబోతుందో ఇప్పుడు పూర్తిగా మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. ఇక ఈ సింహరాశి వారికి ఈ రోజున అయితే ఉద్యోగ జీవితం అయితే సాఫీగా సాగిపోతుందండి. వృత్తి వ్యాపారాల్లో కొద్దిగా బిజీగా ఉంటారు. ప్రతి పనిలోనూ ప్రతి ప్రయత్నంలోనూ తప్పట శ్రమ వ్యయం తప్పకపోవచ్చు. ఇక విదేశాల్లో ఉద్యోగం చేయాలన్నా ఉద్యోగాలు నిరుద్యోగుల కల నెరవేరే అవకాశం కూడా ఈ సింహరాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగంలో పదోన్నతులు కలుగుతాయి. వృత్తి వ్యాపారంలో అంచనాలకు మించిన లాభాలైతే ఈ సింహరాశి వారికి రాబోతున్నాయి. ఇక ఉద్యోగులకు బాగా డిమాండ్ అనేది పెరుగుతుంది. ఆస్తి విభేదాలు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. ఇక సొంత ఇంటి కల కూడా నెరవేరుతుంది. సంతాన యోగానికి కూడా అవకాశం ఉంది. కనుక ఈ రాశి వారికి మే 12వ తేదీన సోమవారం రోజున మీరు అవునన్నా కాదన్నా వీరికి జరగబోయే అంశాలు మాత్రం ఖచ్చితంగా మాత్రం ఇవే.